ఆవకాయ ఆవకాయ ఆ పేరులోనే టేస్ట్ ఉంది, ఆ పేరులోనే ఫ్లేవర్ ఉంది, ఆ పేరులోనే తెలుగు వాళ్ళందరి వైబ్రేషన్స్ ఉన్నాయి కదా అండి. ఎంత బాగుంటుంది, ఎంత టేస్టీగా ఉంటుంది కదా. సమ్మర్ అంటేనే ఆవకాయలు స్పెషల్ కదండి. అందరిళ్ళల్లోనూ ఆవకాయ సీజన్ అన్నమాట. సో ఆవకాయకి కాయలన్నీ మంచి కాయలు తీసుకుని వచ్చారు, వాటిని కడిగి పెడదాము. అట్లనే ఒక 2 డేస్ ముందు నుంచి మనం ఆవాలన్నీ ఆరపోసుకుంటున్నాము. అట్లనే ఉప్పు కూడా కొంచెం కల్లుప్పు తీసుకొచ్చారు. కల్లుప్పుని తీసుకొచ్చి మనం కూడా ఇట్లనే ఆరబెట్టుకుంటున్నాం అనమాట. ఆరబెట్టుకుని ఎండబెడితే కాస్త పౌడర్ అవడానికి కాస్త ఈజీగా ఉంటుంది. డాడీ మజానికి ముక్కలు కొట్టేస్తున్నారు ఆవకాయకి. మామూలుగా అయితే బయట ఇస్తూ ఉంటారు కొంతమంది, కానీ అట్లా కాకుండా మా నాన్నగారు ఇంట్లోనే కట్ చేసేస్తారనమాట వాటిని. అట్లా కట్ చేసిన వాటిని మళ్ళీ చక్కగా తుడుచుకుని జీడీలు అవన్నీ తీసేస్తాం కదండి, టెంక దగ్గర అవన్నీ తీసుకోవాలన్నమాట నీట్గా. ఇంకో పక్క నుంచి అమ్మ అన్ని పిండ్లు కొడుతున్నారు. సాల్ట్ కూడా పౌడర్ చేసేసారు, అయిపోయింది. ఆవు పిండి మిక్స్ చేసేసారు, ఆ జల్లిస్తున్నారు. జల్లించే మధ్యలో చిన్నది వేస్తారు కదా, ఇదిగో పక్క నుంచి అక్క వెల్లుల్లిపాయలు ఒలిచేస్తున్నారు వేయడానికి దాంట్లోకి. కాసిన మెంతులు, మెంతి పిండి కూడా అయిపోయింది, దాంట్లోనే కలిపేస్తున్నారు. ఫైనల్లీ మనం అన్నీ రెడీగా పెట్టేసుకున్నాము. ఆవకాయ ముక్కలు, అట్లానే మనం సాల్ట్, ఆవపిండి, ఇంకా కారం, ఈ మూడు సమపాళల్లో తీసుకుంటూ అమ్మ ఆవకాయ కలపడానికి రెడీ చేసేస్తున్నారు అనమాట. అదిగోండి కారం, కారం మా ఇంట్లో కొంచెం ఎక్కువే తీసుకుంటారు. ఆ కారము, ఆ ఉప్పు, ఆ ఆవపిండి, ఆ మూడింటిని కలుపుతూ ఉంటే మంచి స్మెల్ మనకు అప్పుడే స్టార్ట్ అవుతూ ఉంటుందన్నమాట. అవన్నీ వేస్తూ మధ్యలో వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని చక్కగా మనం పైనుంచి కింద దాకా చక్కగా కలిపేసుకుంటూ ఉంటే ఆ పరిమళము, ఆ సన్నివేశాలు మనకు ఆ సంవత్సరం అంతా గుర్తుండిపోతాయి. వెల్లుల్లిపాయ రెబ్బలు చూసారా, పెద్ద పెద్దవి వస్తాయి అన్నమాట ఆవకాయ టైంలో. సో మనం కొంచెం ఏరుకుని తీసుకోవాలి ఆ ఆవకాయ ముక్కల్ని. ఇక మనం కలిపేసుకునే టైం వచ్చింది. సో మనం దాంట్లో వేసేసుకుని పైన అలా నూనె వేస్తుంటే అదొక మంచి స్మెల్ అన్నమాట. మౌత్ వాటరింగ్ అంటే వాటరింగే. అది ఆవకాయ కాబట్టి అది ఆవకాయే, మంచి స్మెల్. అదిగోండి మనం ఇప్పుడు క్యాన్లో వేసేసుకుందాం ప్రస్తుతానికి, జాడీలోకి తర్వాత తీసుకుందాము. కాస్త ఆయిల్ వేసుకుంటూ అటు ఇటు అలా కలుపుకుంటూ పెట్టుకుంటే ఆవకాయ మన ఆవకాయ రెడీ అయిపోతుందండి. మూడో రోజు కల్లా మనం ఇట్లా బయటకు తీసేసామంటే గిన్నెలో వేసుకుని మెల్లగా తిప్పుతూ ఉంటే ఆ పప్పు నూనె వేస్తూ ఉంటే అసలు ఇంకా దాని రుచి, దాని వాసన అమోఘం అన్నమాట. సో అదిగోండి ఆవకాయ, నా డబ్బా నేను తెచ్చేసుకున్నాను అమ్మోళ్ళ ఇంట్లో నుంచి. సో ఈ సంవత్సరం ఆవకాయ ఇలా పట్టుకున్నాం మేము. మీరు కూడా ఎలా పట్టుకున్నారో ఒకసారి కామెంట్ చేయండి. అన్నట్టు ఆవకాయ అయిపోగానే దానిలో అన్నం వేసి మీరు కూడా కలుపుకుని తింటారా? మీరు కూడా కామెంట్ చేయండి. మేమైతే చక్కగా రుచిగా ఎంతో టేస్టీగా కలుపుకొని తినేసాము ఆవకాయ. Thank you for watching.